దేవుని పరిశుద్ధ నామానికి స్తోత్రం. మీ అందరికీ వందనాలు. ఒక మోటివేషన్గా ఆలోచించి ఈ వీడియోలో ఉన్న సారాంశం, ఈ మాటల్లో ఉన్న ఆంతర్యమును మీరు అర్థం చేసుకుంటారని, గ్రహిస్తారని ఒక చిన్న ఆశ. మీరు తమ్నైన్లో చూసే ఉంటారు ఆ సంఘటన. bhole baba పెట్టిన ఒక కార్యక్రమంలో అనేక వేల మంది ప్రజలు అటెండ్ అయినారు. దేనికోసం అంటే bhole baba మరి మహిమలో, మరి అతనికి ఉన్న ఆ శక్తులు, అతనికి ఉన్న ప్రత్యేకత ఏంటిదో మనకు తెలియదు. కానీ ఒక వార్త న్యూస్లో చూసినప్పుడు, పేపర్లో చూసినప్పుడు ఒక వార్త చాలా బాధ అనిపించింది. అతని కాళ్ళ కిందున్న మట్టి తీసుకోవడం కొరకు మహిళలు ఏం చేసినారంటే ఆ మట్టి కోసం పోట్లాడి, ఆ మట్టి కోసము తీసుకుందాం తీసుకుందాం అని ఒక ప్రసాదం లాగా ఆ bhole baba కాళ్ళ కింద ఉన్న మట్టిని తీసుకొని వెళ్ళాలి అని అమాంతం ఒక్కసారి అందరూ ఆ మట్టి దగ్గరికి తీసుకుందామని ఒక్కసారి పరిగెత్తుకొని వచ్చి ఆడ మొత్తం తొక్కిసలాట అయింది. ఊపిరాడక, శ్వాస తీసుకోవడం రాక, గాలి రాక అపస్మారక స్థితిలోకి వెళ్ళి స్పృహ తప్పి పడిపోయి ఇంకా గాలి ఆడక అక్కడే కొంతమంది చనిపోయినారు. నూట ఇరవై ఒక్క మంది చనిపోయినారని ప్రస్తుతం ఆ న్యూస్లో చూసినాము, న్యూస్లో వస్తుంది. దాంట్లో ఎక్కువ శాతము మహిళలు, మహిళలు నూట ఎనిమిది మంది అంట, ఏడుగురు పిల్లలు అంట. ఇంకా మరి ఇంకెంతమంది చనిపోయినారో తెలియదు. ఇక్కడ ఒక విషయం మీరు మంచిగా అబ్జర్వ్ చేయాలి. మట్టి గొప్పదా, ప్రాణం గొప్పదా? ఒక మనిషి ఒక రక్తమాంసములు కలిగి ఒక తల్లిదండ్రులకు పుట్టిన ఒక సాధారణమైన వ్యక్తి కాళ్ళ కిందున్న మట్టి కోసం నూట ఇరవై ఒక్క మంది చనిపోయినారంటే ఇది ఎంత అన్యాయం, ఎంత గుడ్డి నమ్మకం. ఆ మట్టి కంటే ప్రాణం గొప్పది కదా, ఆ మట్టి కంటే మీ కుటుంబాలు గొప్పవి కదా, ఆ మట్టి కంటే మీరు కన్న పిల్లలు కానీ, ఇప్పుడు చనిపోయిన మహిళ వల్ల మహిళల వాళ్ళ కుటుంబ సభ్యుల పరిస్థితి ఏంది, వాళ్ళ పిల్లల పరిస్థితి ఏంది, వారి మీ వారి మీద ఆధారపడ్డ వాళ్ళ పరిస్థితి ఏంది? భోలేబాబాకి ఏం కాలేదు, సానుభూతి ప్రకటించిండు bhole baba. ఎవరికి? ఆయన ప్రసంగం వినడానికి వచ్చిన వచ్చి తొక్కిసలాటలో చనిపోయిన ఆ కుటుంబాలకు వారికి సానుభూతి ప్రకటించి, మీకు స్క్రీన్ మీద చూపిస్తాను, సానుభూతిని ప్రకటించి విచారణకు పోలీసులకు మేము సహకరిస్తాము అని ఒక స్టేట్మెంట్ ఇచ్చినారు. సో అది అక్కడికి అయిపోయింది. మరి ఈ చనిపోయిన వారి పరిస్థితి, వాళ్ళ కుటుంబాల పరిస్థితి, ఎక్కువ మూఢనమ్మకాలు, ఎవరు మహిమలు చేస్తారంటే వాళ్ళ దగ్గర గుంపులు గుంపులుగా వెళ్ళిపోవడం, గుడ్డిగా నమ్ముతారు. ఫస్ట్ గుడ్డిగా నమ్ముతారు. అక్కడ ఏం జరుగుతుంది, అసలు వాళ్ళు ఎలాంటి వారు, వాళ్ళ బ్యాక్గ్రౌండ్ ఏంటి, అసలు నిజంగా జరుగుతున్నాయా లేదా తెలుసుకోరు. ఒకరు చెప్పిళ్ళంటే గుడ్డిగా వెళ్ళిపోతారు. నూట ఇరవై ఒక్క మంది ప్రాణాలు కోల్పోయిల్లంటే ఎంత విషాదకరం, ఎంత బాధాకరం. ఈరోజు ప్రాణం అంటే లెక్కే లేదు. ప్రాణము ఏదో ఉచితంగా ఏదో మార్కెట్లో దొరికినట్టుగా, మార్కెట్లో చేపలు దొరికినట్టుగా, మార్కెట్లో కూరగాయలు దొరికినట్టుగా, మార్కెట్లో మటన్ దొరికినట్టుగా ప్రాణం కూడా మార్కెట్లో దొరుకుతుంది, మార్కెట్ నుంచి వచ్చిందేమో అన్నంత ఫీల్ అవుతున్నారు ఒక్కొక్కరు. ఇష్టం ఉన్నట్టు ప్రవర్తించడం, ఇష్టం ఉన్నట్టు నిర్ణయాలు తీసుకు, ఇష్టం ఉన్నట్టు ప్రవర్తించడం, ఇష్టం ఉన్నట్టు తాగడం, ఇష్టం ఉన్నట్టు బైకులు రైడ్ చేయడము, ఇష్టం ఉన్నట్టు స్నేహితులతో విచ్చలవిడి తిరగడం, ఇష్టం ఉన్నట్టు చెడు వ్యసనాలు అలవాటు చేసుకోవడం. ఇక్కడ భోలే బాబాదేం తప్పులేదు, ఆడ కార్యక్రమం నిర్వహించిన వాదే తప్పులేదు. ఎవరు ఆవేశపడ్డారు, దేనికోసం వాళ్ళ ప్రాణాలు విడిచిపెట్టినారు? కొంచెమన్నా కొంచెమన్నా అందులో ఏదైనా మంచి విషయం కనిపిస్తుందా? ఒక మనిషి పా పాదాల కింద ఉన్న మట్టిని తీసుకుంటే దానివల్ల నీకు ఏంటి ఉపయోగం? మట్టి వల్ల అసలు నీకు ఏం జరుగుతుంది? గుడ్డిగా నమ్మడం, గుడ్డిగా నమ్మడం. ఒక్కసారి ప్రాణం పోయిందంటే తిరిగి రాదు. ఏ వస్తువైనా మార్చుకోవచ్చు, ఏ వస్తువైనా మనకు నచ్చకపోతే మళ్ళీ రిటర్న్ ఇవ్వచ్చు, మనకు నచ్చింది కొనుక్కోవచ్చు. కానీ ఒక్కసారి ప్రాణము, ఈ దేహాన్ని ఆత్మ విడిచిపెట్టిందంటే తిరిగి రాదు. మీరు డ్రైవింగ్ చేసేటప్పుడే కానీ, మీరు చెడు వ్యసనాలు అలవాటు చేసుకుంటప్పుడే కానీ, మీరు మీ ఇష్టానుసారంగా జీవించాలని నిర్ణయం తీసుకున్నప్పుడు కానీ ఒకటి ఆలోచించండి, ప్రాణం పోతే మళ్ళీ రాదు. రోగం వస్తే కొన్ని కొన్ని మందుల వల్ల, దేవుని కృప వల్ల అది కొంతమందికి తగ్గుతుంది. అసలు దేనికోసం? ఆ మట్టి కోసం, ఆ మట్టి కోసం, ఆ మట్టి కోసం వెళ్ళి ప్రాణాలు పోగొట్టుకున్నారా? ఈరోజు ప్రాణం కంటే బాబా కాళ్ళ కింద ఉన్న మట్టి ముఖ్యమైందా? బాబా ఉన్నాడు, మట్టి ఉంది, అన్నీ ఉన్నాయి, కానీ నూట ఇరవై ఒక్క మంది లేరు.
కొంచెమన్నా అర్థం ఉండాలి, అర్థం ఉండాలి. ఏదైనా నమ్మే ముందు, ఏదైనా చేసే ముందు కొంచెం అర్థం చేసుకోవాలి. జ్ఞానం తెచ్చుకోండి, ఆలోచించండి. అందరికీ ఆలోచన శక్తి ఉంది, అందరికీ దేవుడు వివేచించే ఆలోచించే జ్ఞానం ఇచ్చినాడు. ఒక కారు తీసుకునే విషయంలో బాగా ఆలోచిస్తావు, ఒక వస్తువు తీసుకునే విషయంలో బాగా ఆలోచిస్తావు, ఒక డ్రెస్సులు తీసుకునే విషయంలో బాగా ఆలోచిస్తావు, ఏదైనా ఫంక్షన్కి వెళ్ళే విషయంలో బాగా ఆలోచిస్తావు, ఒకటికి రెండుసార్లు ఎంక్వైరీ చేసుకుంటావు. మరి ఇలాంటి విషయాలలో ఎందుకు అంతగా ప్రాణాలు పోయేంతగా మీరు ఆ తీసుకోవాల్సిన అవసరం ఏముంది? ఇప్పుడు ఆ రోదన ఆ వీడియోలో చూస్తుంటే, లేదా ఆ వార్తాపత్రికల్లో కానీ యూట్యూబ్లో కానీ చూస్తుంటే ఎంత దయనీయంగా ఉంది ఆ పరిస్థితి. దానికి కారణం ఎవరు? ఆధ్యాత్మికంగా ఎదగాలి అంటే దాంట్లో తప్పు లేదు, కానీ ప్రాణాలు పోగొట్టుకున్నంతగా మీరు చేయాల్సిన అవసరం లేదు. ప్రాణం ఉంటేనే నువ్వు ఏదైనా చేయగలుగుతావు. ప్రాణం పోయిన తర్వాత ఏ మట్టి ఏం చేస్తుంది, ఏ బాబా ఏం చేస్తాడు? సో నేను ఇక్కడ ఎవరిని తప్పు పడట్లేదు, ఎవరిని అపార్థంగా అనట్లేదు, ఎవరిని కించపరిచేలాగా మాట్లాడట్లేదు, కానీ సత్యాన్ని గ్రహించండి. దీనివల్ల జరిగిన లాభము కంటే నష్టం ఎంతున్నది ఆలోచించండి. ప్రతి విషయాన్ని ఆలోచిస్తారు కదా, ఇలాంటి విషయాలు కూడా ఆలోచించాలి. ఇప్పుడు చనిపోయిన వారు వాళ్ళ ప్రాణాల కంటే ఆ మట్టే ముఖ్యం అనుకుని పరిగెత్తినారేమో. bhole baba కాళ్ళ కింద ఉన్న మట్టి ఎట్లా పవిత్రమవుతుంది? ఆ మట్టి వల్ల మీకు ఏం జరుగుతుంది? ఒక్కసారి ఆలోచించారా? మీ మీ భక్తి, మీ ఆధ్యాత్మిక జీవితము, మీరు మీ సాటిస్ఫాక్షన్ కోసము మీరు నమ్మినారు కాబట్టి వెళ్ళినారేమో, వెళ్తే వెళ్ళండి, కానీ ఆ మట్టి కొరకు మీరు ప్రాణాలు పోగొట్టుకోవడం ఏంటి? ఇప్పటికైనా కొంచెం ఆలోచించండి, సత్యాన్ని తెలుసుకోండి, సత్యం వైపు అడుగులు వేయండి. ఆ వీడియోలు, ఆ పేపర్లో వచ్చిన ఆ న్యూస్లో మీకు స్క్రీన్ మీద చూపిస్తాను, మీరు చూడండి, ఒకసారి అబ్జర్వ్ చేయండి, ఆలోచించండి. ఏదైనా చేసే ముందు, ఏదైనా ఏదన్నా రష్గా ఉన్నప్పుడు కానీ ఏదన్నా ఉన్నప్పుడు ప్రయత్నాలు చేయకండి. సో మనుషుల్ని మనుషుల్లాగానే చూడండి అయ్యా, దేవుళ్ళలాగా చూడొద్దు. డాక్టర్లే వాళ్ళు వైద్యం చేస్తున్నప్పుడు ఆ పేషెంట్కి ఏం కావద్దని వారు వైద్యులైనప్పటికీ ఏ ఏ ఇంజక్షన్ వేయాలో తెలిసినప్పటికీ, ఏ మెడిసిన్ ఇవ్వాలో వాళ్ళకి తెలిసినప్పటికీ కూడా వారు దేవునికి ప్రార్థన చేస్తారు. డాక్టర్లే వాళ్ళ ప్రాణాన్ని కాపాడమని దేవుణ్ణి వేడుకుంటారు. దయచేసి ఇలాంటి రిపీట్ కాకుండా చూసుకోండి. ఇలాంటి ఇలాంటి మూఢనమ్మకాలు విడిచిపెట్టండి, సత్యాన్ని తెలుసుకోండి, సత్యం వైపు అడుగులు వేయండి, పరీక్షించండి. ఏది మేలైనది, ఏది మంచిది, ఏది చెడు పరీక్షించండి. పరీక్షించండి. బాబాల్లో ఏం లేదు, మనుషులే వాళ్ళు, మనలాంటి మనుషులే. మనుషుల కాళ్ళ కింద ఉన్న మట్టి ఏం చేసుకుంటావు నువ్వు? మనం ట్రైన్లో ఎక్కువ రష్ ఉంటేనే ఎక్కుతేనే ఊపిరాడదు. అలాంటిది ఎనభై తొంభై వేల మంది అక్కడ అటెండ్ అయినారంట. వాళ్ళందరూ ఒకసారి ఆ బాబా కాళ్ళ కింద ఉన్న మట్టి, ఆయన ఉండే పాదం ఎంత, ఆ మట్టి ఎంత, దానికోసం పరుగులు తీసి ప్రాణాలు కోల్పోయాలంటే ఎంత విషాదకరమైన సంఘటన. ఎంత అసలు ఈ ఈ సంఘటన కొంచెం కూడా విలువలోకి వస్తుందంటారా? మూఢనమ్మకాలు విడిచిపెట్టండి, సత్యం వైపు నడవండి, సత్యం తెలుసుకోండి. పలానా నేను చెప్పట్లేదు, మీరు తెలుసుకోండి, మీ అంతటా మీరు తెలుసుకోండి. చనిపోయిన వారి కుటుంబాలకు దేవుడు ఆదరణ ఇవ్వాలని, ఇలాంటి సంఘటనలు మళ్ళీ జరగకుండా దేవుడు అందరినీ కాపాడాలని కోరుకుంటూ ఈ మాటలు ముగిస్తున్నాను.